Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. జులై ఇరవై ఏడవ తేదీన ఆదివారం రోజున రాత్రి ఏడు గంటల తర్వాత అయితే ఒక నిప్పు లాంటి నిజం అనేది బయటపడబోతుంది. కనుక వీరికి ఎలాంటి నిప్పు లాంటి నిజం బయటకు రాబోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క కుంభ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యసారణ శక్తిని కలిగి ఉంటారు. అదేవిధంగా అనుకున్నది సాధించేంత వరకు పట్టు విడువైనటువంటి మనస్తత్వం కలవారే వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కూడా కలిగి ఉంటారు ఈ యొక్క కుంభ రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా ఏ పని మొదలు పెట్టాలి అన్నా కూడా మంచి చెడు ఆలోచించిన తర్వాతే వీరు ఏ పనైనా స్టార్ట్ చేస్తూ ఉంటారు. అలాగే రాశి వారి దగ్గర నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. అలాగే కుంభరాశి దగ్గర ఎప్పుడు కూడా చేతిలో ధనం అనేది ఉంటుంది. అంటే చేతిలో ధనం అంటే లక్షలు కోట్లు ఉంటాయని కాదండి, ఎప్పుడు కూడా ధనం అనేది చేతుల్లో అవసరాలకు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరి చేతిలో ధనం అనేది ఎలా ఉంటుందన్నమాట అంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఈ యొక్క కుంభరాశి వారికి పుష్కలంగా ఉంటుంది. ఇక ఈ లక్ష్మీదేవి అనుగ్రహం పుష్కలంగా ఉండటం వల్ల వీరి మీద గురుబలం కూడా చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారి వ్యక్తులకి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి బాధలతో ఉన్నప్పటికీ కూడా వీరు ధైర్యంగా స్టాండ్గా దృఢంగా నిలబడి ఉంటారని చెప్పుకోవచ్చు. వీరికంటే మానసిక ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరి మీద వీరికి ఆత్మవిశ్వాసం అనేది చాలా అయితే ఉంటుంది. వీరి చుట్టూ కష్టాలని యుద్ధం చేసినప్పటికీ కూడా, మనుషులందరూ కూడా దాడి చేస్తున్నప్పటికీ కూడా వీరంటే ఆత్మవిశ్వాసాన్ని, వీరి మీద వీరికి ఉన్నటువంటి నమ్మకాన్ని, ధైర్యాన్ని అస్సలు కోల్పోరు. ఎవరు ఎలాగన్నా ఉండనివ్వండి, మాకంటూ మీ ప్రేమను కావాలంటే మీరు ఎంతైనా పంచుతారు. అంటే ఈ యొక్క కుంభరాశి వారి మనస్తత్వం ఇలా ఉంటుందంటే మీరు మంచిగా ఉంటే ఎదుటి వారి వచ్చేటువంటికి ఎంత ప్రేమైనా పంచుతూ ఉంటారు. వీరి దగ్గర అంత ప్రేమ అనేది ఉంటుంది. మంచిగా ఉంటే మంచిగా, అంటే చెడ్డగా ఉంటే ఎదుటి వారి మాటలో కానివ్వండి, ప్రవర్తనలో కానివ్వండి, ఏదన్నా తేడా కనుక వచ్చిందంటే మాత్రం వెంటనే వీరిలో వచ్చేస్తుంది. మంచికి మంచి, చెడుకు చెడు, వీరితో లెక్క అంతా అలాగే ఉంటుంది. వీరు ఏదైనా ఈ యొక్క కుంభరాశి వారిని ప్రేమతో ఎంతైనా లొంగ తీసుకోవచ్చు. కానీ వారికి ఏదన్నా రివర్స్గా మాట్లాడినా, వ్యతిరేకంగా మాట్లాడినా, వ్యతిరేకంగా వాదన చేసినా కూడా ఇలాంటివి చేసినప్పుడు అస్సలు భరించలేరు. కాబట్టి కుంభరాశి వారి దగ్గర పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే డేరింగ్ అండ్ డాషింగ్ ఏదైనా సరే దా దేనికైనా సరే రెడీగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే యొక్క కుంభరాశి వారికి మంచితనం కూడా చాలా వీరిలో అయితే ఎక్కువగా ఉంటుంది. మొండితనం ఎంత ఉంటుందో మంచితనం కూడా అంతే ఉంటుంది. వీరిని బాధ పెట్టిన వాళ్ళని, వీరిని ఇబ్బంది పెట్టిన వాళ్ళని కూడా క్షమించేటువంటి గుణం అనేది ఈ యొక్క కుంభరాశి వారికి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారి వ్యక్తులకి మంచితనానికి మరో రూపంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారికి చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. అలాగే చాలా బాధలు పడతారు. నిజంగా చెప్పాలంటే కుంభరాశి వారు బాధల కోసమే పుట్టారా అన్నట్లుగా వీరి జీవితంలో కష్టాలు ఆ రకంగా యుద్ధం చేస్తూ ఉంటాయి. చిన్న వయసులోనే ఏదన్నా అంటే లోకం తెలియని వయసులో తల్లిదండ్రుల దగ్గర ఏదన్నా సంతోషంగా ఆడుతూ పాడుతూ పెరిగారేమో కానీ వారికి వైవాహిక జీవితంలో వచ్చేటప్పటికి ఈ యొక్క కుంభరాశి వారికి కష్టాల సంఖ్య అనేది ఎక్కువ. ఎవరికన్నా రేరుగా ఏదైనా వైవాహిక జీవితంలో బాగుంటుందేమో కానీ ఎక్కువగా అయితే నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అయితే వైవాహిక జీవితంలో అయితే కష్టాలైతే ఉంటాయి. సంతానం వల్ల కూడా కొంచెం మానసిక సమస్యలు, ఒత్తిడి, బాధ ఇలాంటివి కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. కనుక మీరు ఇన్ని రోజుల నుంచి ఎన్నో కష్టాలను, బాధలను అయితే అనుభవించారు కాబట్టి ఈ యొక్క మీ యొక్క గ్రహాలు మార్పిడి వల్ల మీకు ఎక్కువగా సాధించే విధంగా మీకు మంచి ఫలితాలు పొందేగా అలానే ఎక్కువగా సక్సెస్లను అందుకుంటారు. కొత్త వ్యక్తులను కూడా కలుస్తారు. ప్రమోషన్లు వచ్చే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. వ్యాపారంలో కూడా మీకు ఎక్కువగా లాభాలు అయితే వస్తాయి. అలానే ఈ రాశి వారికి ఈ సమయంలో చాలా అద్భుతంగా ఉండబోతుంది. సంపద అనేది పెరుగుతుంది. వ్యాపారంలో కూడా ఎక్కువగా లాభాలు వస్తాయి. కొంత అవకాశాలు కూడా వస్తాయి. పనిచేసే ప్రదేశంలో గౌరవం మరి కాస్త పెరుగుతుంది. తోటి ఉద్యోగస్తులపై అధికారాలు మిమ్మల్ని ప్రశంసిస్తారు. ఈ సమయంలో ఈ రాశి వారికి అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. సక్సెస్ని అందుకోబోతున్నారు. ఇక నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి, మరి కాస్త పెరుగుతాయి. ఉద్యోగాలకు ప్రమోషన్ వచ్చేటువంటి డబుల్ ఛాన్స్ అయితే ఉంది. ఖచ్చితంగా కొంచెం శ్రమించండి, కొంచెం కష్టపడితే తప్పకుండా మంచి అవకాశాలు అయితే వస్తాయి. ఉన్నతమైన స్థాయికి అయితే ఈ కుంభరాశి వారైతే ఎదగబోతున్నారని చెప్పుకోవచ్చు.
ఇక గృహిణులకు ఈ సమయంలో పుట్టింటి నుండి మంచి శుభవార్త కూడా అందుతుంది. ఈ సమయంలో దాంపత్య జీవితంలో ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఈ రాశి వారికి ఆర్థికంగా లాభాలను పొందుతారు. పెట్టుబడుల విషయంలో అయితే జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడి పెడితే కొంతమందికి మంచి లాభాలు ఉంటాయి. కానీ ఏవైనా సరే లీగల్గా పెట్టు పెట్టుబడులు పెట్టాలి. ఇల్లీగల్గా వంటి వాటికి అస్సలు వెళ్ళకూడదు. ఇక అలానే లాభాలు ఎక్కువగా రావడంతో పాటు కొత్త అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే వస్తాయి. ఇక ఈ కుంభరాశి వారికి మాట మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మాటను మాట్లాడేటప్పుడు నోరు కాస్త అదుపులో పెట్టుకోవడం మంచిది. ఎందుకంటే మీకు ఉన్నటువంటి గోచార ప్రకారం అయితే మీరు ఏది మాట్లాడినా సరే అది కాస్త రాంగ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు ఈ యొక్క రాశి వారికి వీరి గురించి ఒక రహస్యం అనేది బయటపడబోతూ ఉంది. అంటే మీరు రహస్యంగా ఏవైతే దాచుకొని ఉన్నారో ఎన్ని రోజుల నుంచి ఆ రహస్యం అయితే అత్యంత ఎక్కువగా రహస్యంగా ఉండాలి అనుకునేవి కూడా మీకు ఈ రోజున ఈ సమయంలో రాత్రి ఏడు గంటల తర్వాత అత్యంత రహస్యమైన కాకుండా మీరు ఏవైతే బయటికి రాకూడదో బయట పడకూడదో అనుకుంటున్నారో అవి ఖచ్చితంగా బయటపడతాయి. కనుక ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఈ విషయంలో కూడా కొంత జాగ్రత్తను పాటించవలసి అయితే ఉంది. ఎంతో జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు అయితే పొందుతారు. ఇక ఈ సమయంలో మీకు కొన్ని అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మీరు కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో మీరు చేసేటువంటి ఏ పనైనా సరే శుభప్రదంగా మారుతుంది. అయినప్పటికీ కూడా మీకు శత్రువులు కూడా అధికంగానే ఉంటారు. కాబట్టి మీకు ఈ శత్రుత్వం అధికంగా ఉండటం వల్ల అయితే కొన్ని సమస్యలు అలానే ఇలాంటి రహస్యాలు బయటపడే పడే అవకాశాలు అయితే ఛాన్స్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇది ఈ యొక్క సమయంలో ఈ యొక్క కుంభరాశి వారికి ఖచ్చితంగా ఈ యొక్క రహస్యం అనేది బయటపడే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మీరు యొక్క శత్రుత్వం మీరు దగ్గర కొంచెం ఆచితూచి మాట్లాడడం మంచిది. లేదంటే మీ యొక్క రహస్యాలు బయట పెట్టడానికి ఛాన్స్ అయితే ఉన్నాయి యొక్క కుంభరాశి వారికి.